ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు జిల్లాల్లో రానున్న మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ముఖ్యంగా చూస్తే బంగాళాఖాతంలోను అరేబియా సముద్రాల్లో ఏర్పడిన అల్పపీడనాల కారణంగా హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఒడిశాలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. కాగా ఈ నెలలో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉందని ఐఎండీ అయితే వెల్లడించింది. వర్షాలు లేని ప్రాంతాల్లో వేడి ఉక్కపోత ఉంటుందని స్పష్టం చేసింది. ఇక అల్పపీడనానికి అనుబంధంగా ఉపరితల ద్రోణి కొనసాగుతూ ఉండడంతో ద్రోణి ప్రభావం కాకుండా రెండు రెండు తెలుగు రాష్ట్రాలు ఈ ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఇటు హైదరాబాద్ అటు తెలంగాణకు సంబంధించి అలాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూడా మూడు రోజుల పాటు భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది. అలాగే గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ సంబంధించి చూసుకుంటే విశాఖపట్నం, తూర్పుగోదావరి, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, శ్రీకాకుళం వంటి కోస్తా జిల్లాల్లో వర్షాలు దంచి కొట్టే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. అంతేకాకుండా రాయలసీమలోని కడప, చిత్తూరు, అనంతపురం, కర్నూలు ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు. ముఖ్యంగా గోదావరి, పెన్నా, తుంగభద్ర నదుల వర్షవాటాల్లో వరదల ముప్పు ఉండే అవకాశం ఉండడంతో ముందు జాగ్రత్త చర్యలు అవసరమని వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తోంది. నిజానికి చూస్తే దేశవ్యాప్తంగా కూడా పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నప్పటికీ కూడా ముఖ్యంగా చూస్తే ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రాష్ట్రాల్లో ప్రత్యేక జాగ్రత్తలు అవసరమంటూ ఐఎండీ అయితే కనుక హెచ్చరిక జారీ చేసింది. ఎందుకని చూస్తే ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ వర్ష ప్రభావం ఎక్కువగా ఉత్తర భారత్ మీద ఎక్కువగా ఉందని చెప్తున్నారు. ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో కొన్ని రోజుల పాటు భారీ వర్షాలు అయితే కురవనున్నాయి. కొండ ప్రాంతాల్లో ఉన్న వీటిలో ఎక్కువగా వరదలు సంభవించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక అలాగే వీటితో పాటు గుజరాత్, మహారాష్ట్ర ఇటువంటి ఇటువంటి రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. పై రాష్ట్రాల్లో కనుక ఎక్కువ వర్షాలు పడినట్లయితే ఇటు మన ఏపీ, తెలంగాణలకు కూడా ముప్పు పొంచి ఉండే అవకాశం ఉంది. సో ఏపీ, తెలంగాణ మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పేసి ఐఎండీ అయితే కనుక హెచ్చరించింది. సో ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మూడు రోజుల పాటు భారీ వర్షాలు అయితే కురవనున్నాయి. ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్ అయితే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.